జై శ్రీరామ్ అండి. బంధువులే, చుట్టాలే, తెలిసిన వాళ్లే, స్నేహితులే, మిత్రులే, పక్క వాళ్ళు, చుట్టవాళ్ళు, వీళ్ళే మీకు శత్రువులుగా మారుతున్నారు. ఈ తెలిసిన వాళ్లే శత్రువులుగా మారితే ఏం చేయాలరా బాబు అనుకున్న వాళ్లకు చిన్న చిటిక అండి. అలా చేశారనుకోండి, అది ఎటువంటి శత్రువులైనా వాళ్ళ గోతి వాళ్లే తో తీసుకుంటారు. అందుకు చేయాల్సింది ఏంటంటే సాటర్డే కానీ ట్యూస్డే కానీ హనుమాన్ టెంపుల్కి వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు మాట్లాడొద్దు, వచ్చేటప్పుడు వెల్ మాట్లాడొద్దు. వెళ్ళేటప్పుడు ఒక కొత్త అగ్గిపెట్టె కొనుక్కొని వెళ్ళాలి. అలాగే ఒక మట్టి దీపం తీసుకొని వెళ్ళాలి. హనుమంతుడు ముందు మీరు ఆ కొత్త అగ్గిపెట్టెతో ఒక్క పుల్ల తీసి ఆ దీపాన్ని ముట్టించాలి. మిగతా అగ్గిపెట్టెని అక్కడే పెట్టేసి రావాలి. ఎలా అయితే రావణాసురుడు లంకని హనుమంతు కాల్చి వచ్చాడో అలాగే మీ యొక్క శత్రువులందరినీ కాల్చేస్తాడు. జై శ్రీరామ్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, ఫాలో కంపల్సరీ చేయాలి. మీకు మరిన్ని మంచి మంచి.